నమస్కారం అండి.
హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం అండి,
నేను కొడంగల్ నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
సార్, మాకు ఇంతవరకు రైతు బంధు రాలేదు సార్. ఏం సార్ ఇది? ఈ ఇంతవరకు మాది రెండు ఎకరాలే ఉంది భూమి. అదే ఇంతవరకు ఒకసారి అరవై పైసలేం పడ్డాయి, అరవై రూపాయలు పడ్డాయి సార్.
ఏ నీకా?
అరవై పైసలు అరవై రూపాయలు పడ్డాయి. ఇంతవరకు రైతు బంధు లేదు, ఏం లేదు, పింఛన్ లేదు. ఏం సార్ ఈ పరిపాలన నాకు అర్థం తెలియదు. మేము నమ్ముకున్నాం రేవంత్ రెడ్డికి, మా నియోజకవర్గము మా సార్ మాకు చేస్తాడని మేము ఎంతో ఆశలతోటి ఓట్లు వేసినాం సార్ ఆయనకు, రేవంత్ రెడ్డి సార్కు. ఇంతవరకు మాకు వచ్చకం లేదు, కొడంగల్కు చేసుకోం లేదు, మాకు ఏం మా సుఖ దుఃఖాలు చూస్తలేడు ఆయన.
మీకు సపరేట్గా ఒక అధికా అధికారిని పెట్టి కాడా తీసుకొస్తాము అని చెప్పి మీకు కొడంగల్కి సపరేట్గా అది చేసిరారు కదా.
ఏం లేదు సార్, ఎవరు వచ్చేది లేదు, ఎవరు పోయేది లేదు సార్. ఓట్ల టైంలోనేమో వచ్చి మేము అది ఇస్తాము, మేము ఇది ఇస్తాము అని చెప్పారు. కరెంట్ బిల్ ఏమో ఈ రోజు ఐదు వందలు కట్టాము సార్. అది మాఫీ మాఫీ అన్నారు, మాఫీ లేదు, ఏం లేదు. ఈ రోజే పోయి కట్టి వచ్చాను ఐదు వందలు కరెంట్ బిల్లు.
కరెంట్ బిల్లు
ఇట్లా ఉంది సార్. ఏం చేయాలి సార్? ఎవరిని కలవాలి, ఏం చేయాలి? మేము వేసిన తప్ప సార్? చెప్పుతోటి కొట్టు కొట్టించుకోవాలా సార్? మేము రైతులము, మేము వేసిన తప్పైందా సార్ ఓటు?
మరి వాళ్ళు అంటా ఉన్నారు కదా పెద్ద ఆయన.
అవునా? ఇప్పుడు సార్ వాళ్ళు అంటున్నారు కరెక్టే, కానీ ఒక మినిస్టర్ అయి ఉండి ఇట్లా చెప్పుతోటి కొట్టించుకోవాలా మేము ఓట్లు? నెక్స్ట్ టైంలో వచ్చి అడుగుతాడా మా ఊరికి? సార్ ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి సార్. మీరు అందరు కలిసి మేము మళ్ళీ నెక్స్ట్ టైంలో కూడా చేస్తాం. మేము రేవంత్ రెడ్డిని చేస్తాం. మేము ఓట్లు అడగడానికి వస్తాడు కదా, అప్పుడు తెలుస్తుంది ఆయనది. ఇక ఇదే లాస్ట్ ఆయనది, మళ్ళీ అడగలేడు ఓట్లు వచ్చి మేము వేయలేం. నేనే అని కాదు సార్, ఎవరు ఇప్పుడు మాకు వాటర్ వస్తలేదు, వాటర్ వస్తలేదు, కరెంట్ పోతుంది, ఎన్నో ప్రాబ్లాలు ఉన్నాయి సార్. కరెంట్ పోతుంది, కరెంటే అస్సలు ఉంటలేదు. ఏం చేయాలో ఏమో అర్థం తెలుస్తలేదు. మేము ఎన్నో సార్లు మీకు కాల్ చేశాను సార్, తగలేదు. ఇప్పుడు మీది లైవ్ నడుస్తుందని దాంట్లో చూసి ఇప్పుడు కాల్ చేస్తే మీకు నంబర్ తగిలింది sir.
Thank you thank you అన్న.
అట్లా అని
అంటే కరెంట్ ఉంటుందా మీకు? కరెంటు ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు ఇస్తా అంటారు, ఉంటుందా?
లేదు సార్, కరెంటే ఉంటలేదు సార్. మూడు మూడు నాలుగు గంటలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది తెలియదు. ఆయన రైతు బంద్ వేసినా రైతు బంద్ వేసినా అన్నాడు. ఊరికి రమ్మని చెప్పండి సార్, ఎంతమందికి వేసినో తెలుస్తుంది. మీరు కావాలంటే ఆ నుంచి డేటా తెప్పించుకోండి బ్యాంకు వాళ్ళతోటి. రైతు బంధు రాలేదు సార్ అని మొత్తుకుంటున్నాం సార్ మేము. ఆయనేమో వేసినా వేసినా అంటున్నాడు. మా తమ్ముని కన్నా ఏంద్రా నువ్వు ఇక్కడ తీసుకున్నావా ఏం అన్నా రాలేదు. మా తమ్ముడు కూడా ఉన్నాడు రైతు. ఆల్మోస్ట్ ఆ ఊర్లో ఎవరికి రాలేదు సార్. అది ఏదో గుంటలంట, ఆ గుంటలలో ఇరవై గుంటలు పది గుంటలకు ఏం పడ్డాయన్నంగా విన్నా నేను, కానీ నేను కూడా చూడలేదు. అస్సలు రైతు బంధు రాలేదు సార్ మా ఊర్లో, ఎవ్వరికి రాలేదు. మీరు వచ్చి కావాలంటే చెక్ చేసుకోండి, మీకు వస్తే మీ చెప్పుతోటి నాకు కొట్టండి సార్.
నేనెందుకు కొడతానే?
అబద్ధాలు సార్, అబద్ధాలు. ఈ అబద్ధాల కాంగ్రెస్ పార్టీ సార్ ఇది.
మరి
అబద్ధాల కాంగ్రెస్ పార్టీ, అబద్ధాలు చెప్పి గెలవాలా?
రైతు బంధు అడిగేటోళ్ళు అందరూ
ప్రజలకు సేవ చేయాలి కదా సార్. ఒక మినిస్టర్ అయి చెప్పుతోటి కొట్టించుకోవాలా? ఇదేనా సార్ ప్రభుత్వం అంటే? ఎవరన్నా దా దానికి చెప్తే వానికి పోయి జే కేసులు అవి పెట్టాలి, వాని జైలు వేయాలి. ఇది ఎంత మంచి పని సార్ ఇది చెప్పండి? ఒక సీఎం ఉండే కూడా ఇట్లా మాట్లాడతారు సార్ చెప్పండి? ఏ వేరే వాళ్ళు మాట్లాడిందంటే నేను ఒప్పుకుంటాను. ఒక సీఎం హోదాలో ఉండి కూడా మీరు ఇట్లా మాట్లాడుతున్నా అంటే నాకు అర్థం తెలుస్తలేదు. ఆ కేసీఆర్ ట్వంటీ ఎయిట్ తారీఖు రోజు ఏడు వేల ఏడు వందల కోట్లేమో వేసినా అన్నాడు. ఆ వస్తా అన్నంగా వీళ్ళేమో ఆపిండంట, ఇంతవరకు రాలేవు, ఎక్కడ పోయానో, ఎవరు అకౌంట్లో పడిపోయానో ఏం కథను. మాకు చాలా బాధ ఉంది సార్. మీరు ఏమన్నానండి, ఆ రైతు బంధు వేపియండి సార్ ప్లీజ్. మీకు
మీ గురించే పోరాడుతున్నాం అన్న.
అదే ఏం లేదు సార్, రైతు బంధు వేపియండి. కావాలంటే నేను నేర్కి రమ్మంటే అడికొస్తాను, మా వచ్చేస్తాను. అదే రేవంత్ రెడ్డికి చెప్పండి సార్, మేము డైరెక్ట్ మాట్లాడలే, వస్తే మాట్లాడదామంటే అక్కడ రాడు కొడంగల్కు. ఏ ఆయన కలవాడు, పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, మాతోటి ములాఖాత్ కాదు ఆయనకు. అది ప్రాబ్లం వచ్చేసింది. ఏం చేయాలి సార్, ఏం చేయలేక మేము పోతున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారికి జర చెప్పండి సార్, మీరు రైతు బంధు రాలేదు సార్ మాకు, కావాలంటే వచ్చి ఊర్లో అడగండి. వేసినా వేసినా ఎందుకు సార్ అబద్ధాలు ఇవి? వస్తే అడుగుతారా సార్? ఒకవేళ రైతు బంధు వచ్చింది అంటే తీసుకున్న తర్వాత మళ్ళీ అడుగుతామా రైతు బంధు? మేము మాకు అవసరం లేదు. ఒకటేసారి మా పంటకు టైంకు ఇస్తే అదే చాలు సంతోషం. లేదంటావా దాన్ని బందే చేయండి. రైతు బంధు ఎందుకు అనవసరంగా రైతులతోటి తిట్లు తిప్పించుకోవాలి, కొట్టించుకోవాలి, చెప్పులతోటి కొట్టించుకోవాలి, ఎందుకు సార్ ఇవన్నీ కథలు? ఇంతకు ముందు నేను రైతు బంధు లేకుండే అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి గెలిచిండు. అది నేనే చేసిన, ఈ బిల్డింగ్ నేనే కట్టినా, ఈ కొడంగల్ బస్ స్టాండ్ నేనే కట్టినా, ఆడ యూనివర్సిటీ నేను కట్టినా, ఎందుకు సార్ ఇవన్నీ అబద్ధాలు?
మరి రేవంత్ రెడ్డి ఏం చేయలేదా కొడంగల్కి?
ఏం చేసిండు సార్? ఏం చేయలేడు. అన్ని గప్పలే ఆయన, అన్ని నేను ఇది చేసినా నేను ఇది చేసినా అని అంటాడు అంతేగాని ఆయన ఏం లేదు. పబ్లిక్ కోటర్ సీసా బిర్యానీ ఓ ఓ అంతే, అది విషయము.
రైట్.
ఆడ ఏం లేదు. అరే చేసినప్పుడు చెప్పారు సార్, అన్నం పెట్టినప్పుడు చెప్తారా సార్ నేను అన్నం పెట్టినా నీకు తినబెట్టినా అని?
చెప్పాడు, ఎందుకు చెప్తాడు?
ఆ చేయనోడు ఏం చేస్తాడంటే నేను ఆడ తినబెట్టినా, ఈడ తినబెట్టినా, నేను అది తినబెట్టినా అంటాడు. ఎప్పుడే కానీ చేసేవాడు ఎప్పుడు చెప్పాడు నేను చేసినా అని, ఇది ఖచ్చితంగా.
అవును. రైట్ రైట్, thank you అన్న.